నమస్తే, welcome to RP7 TV news. రాహుల్ గాంధీ నాయకత్వంలో MP అభ్యర్థి కడియం కావ్య గెలుపు సుమారు 2 లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిపించిన సందర్భంగా వరంగల్ ఎనుముల మార్కెట్ ఆవరణంలో పరకాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కట్కూరి దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికై ఏదైనా రేవంత్ రెడ్డి నాయకత్వంలో రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నియోజకవర్గంలో పక్కా కాంగ్రెస్ పార్టీదే విజయం తథ్యం. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బంపర్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ సర్పంచ్లు అత్యధికంగా గెలవబోతున్నామని తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో రాయపర్తి ఎంపీటీసీ పర్ణం మల్లారెడ్డి, దాసరి భిక్షపతి, దుగ్యాల రాజేశ్వరరావు, కె రాజన్న, మార్కా కిరణ్, విష్ణు దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరిగిన వరంగల్ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి కడియం కావ్య గారు అఖండ మెజార్టీతో సుమారు 2 లక్షల పైచిలుకు ఓట్ల మెజార్టీతో విజయ దుందుభి మోగించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టిస్తుంది. తప్పకుండా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే దిశలో ఉంది. కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా గెలిపించిన ప్రజలందరికీ, వరంగల్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అదేవిధంగా పరకాల నియోజకవర్గ ప్రజలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారు 31,000 ఓట్ల మెజార్టీ ఇచ్చినందుకు పరకాల నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున హృదయపూర్వకంగా వారికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. ఎన్నిక ఏదైనా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శాసనసభ ఎన్నికల నుండి మొదలుకొని పార్లమెంట్ ఎన్నికలే అనుకోండి, ఎమ్మెల్సీ ఎన్నికలు అనుకోండి, ఎన్నిక ఏదైనా గెలుపు కాంగ్రెస్ పార్టీదే. రేపు రాబోయే స్థానిక సంస్థలు, జిల్లా పరిషత్, మండల పరిషత్ ఏ ఎన్నికైనా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికై రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో పరకాల నియోజకవర్గంలో భారీ మెజార్టీ వచ్చినందుకు మరి ఒక్కసారి హృదయపూర్వకంగా పరకాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు మరి ఒక్కసారి వినమ్రపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! కడియం కావ్య గారి నాయకత్వం! రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!